హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు మన పూర్వీకులు నదీమ తల్లుల్ని ఎంతగా గౌరవించేవారో, ఎంత ఆరాధించేవారో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. హరిహరరాయలు హంపి రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు ఆయన దగ్గర భాస్కరుడనే మంత్రి ఉండేవాడు. ఆయన మహాప్రతిభా సంపన్నుడు, గొప్ప భక్తుడు. అంతేకాదు, గంగాభవానిని ఆరాధించేవాడు. అన్ని నదుల్లోనూ కూడా ఆ గంగామాతని దర్శించి పులకించిపోయేవాడు. ఒకసారి హరిహరరాయలు ఆయన మీద గౌరవం కొద్దీ ఆయన చేతులకి పచ్చల కంకణాలు తొడిగాడు. మంత్రి భాస్కరుడు ప్రతి ఉదయము తన సేవకుల్ని వెంటపెట్టుకుని తుంగభద్రా నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని ఆ తుంగభద్రామాతని ఆరాధించి గంగామాతని ఆరాధించి ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఒకరోజు ఉదయం ఆయన స్నానం చేస్తూ ఉండగా ఆయన చేతి కంకణం ఒకటి జారి నదిలో పడిపోయింది. ఆయన సేవకులు ఆయన చేతికి కంకణం లేకపోవడం చూసి, ప్రభు, ఒక చేతికే కంకణము ఉంది, రెండో చేతికి ఏది అని అడిగారు. ఓహో, నీటిలో జారి పడిపోయి ఉంటుంది అన్నాడు మంత్రి భాస్కరుడు. అది ఎక్కడ పడిపోయిందో చెప్పండి, మేము వెతికి తీసుకొస్తాము అన్నారు సేవకులు. మంత్రి భాస్కరుడు తన రెండో చేతి కంకణం తీసి నదిలోకి విసిరివేస్తూ, ఇది పడిన చోటనే ఆ కంకణం కూడా పడి ఉంటుంది అని బయలుదేరి తన ఇంటికి వెళ్ళిపోయాడు. సేవకులు ఎంత వెతికినా ఒక్క కంకణం కూడా దొరకలేదు. ఈ వార్త క్రమంగా హరిహరరాయల వారి ఆంతరంగికులకి తెలిసింది. వారు రాయలవారితో, మహారాజా, మంత్రిగారికి మీరు చూపే గౌరవంలో నూరో వంతు కూడా ఆయనకి మీ పైన లేదు అంటూ ఆ కంకణాల సంగతంతా చెప్పారు. రాయలవారు ఈ సంగతి విని తన భటుల్ని పంపించి భాస్కర మంత్రిని పిలిపించాడు. చూస్తే ఆయన చేతులకి కంకణాలు లేవు. ఎంతో గౌరవంతో తాను స్వయంగా తొడిగిన ఆ కంకణాలు అతని చేతికి లేకపోవడం రాయలకి కొంత బాధ కలిగించింది. ఆ కంకణాలని ఆ భాస్కరుడు తన చేతుల నుంచి తీసివేయడం, నదిలో విసిరేయడం అతనికి అవమానకరంగా తోచింది. రాయలవారు, మంత్రిగారు, మేము బహుకరించిన పచ్చల కంకణాల్ని మా వద్దకు వచ్చేటప్పుడైనా ధరించకూడదా అన్నాడు లోపాయికారిగా. అప్పుడు మంత్రి భాస్కరుడు, మహారాజా, తమరు బహుకరించిన కంకణాలను నేనై తీయలేదు. నేను స్నానానికి వెళితే నా తల్లి గంగాభవాని ఒక చేతి కంకణం పుచ్చుకుంది. ఆ గంగాభవానీ మాత ఒక్క చేతికే కంకణం ధరించడం చాలా బాధగా తోచి నా రెండో కంకణాన్ని కూడా ఆవిడికి సమర్పించి వచ్చేశాను అన్నాడు. ఆ మాట విని రాయలవారికి అమితమైన ఆగ్రహం కలిగింది.
కానీ ఆయన దాన్ని పైకి కనపడనీయక, మీరు సమర్పించిన కంకణాల్ని ధరించిన ఆ గంగాభవానీ మాత చేతుల్ని చూడాలని నాకెంతో ఉత్సాహంగా ఉంది, వాటిని చూపిస్తారా అని వ్యంగ్యంగా అడిగాడు. ప్రభు, రేపు ఉదయం నేను తుంగభద్రా నదిలో స్నానం చేసే సమయంలో తమరు అక్కడికి వస్తే తప్పకుండా చూపిస్తాను అన్నాడు వినయంగా మంత్రి భాస్కరుడు. మర్నాడు హరిహరరాయల వారు సపరివారంగా తుంగభద్రా నదికి బయలుదేరారు. మంత్రి భాస్కరుడు స్నానం చేసి గంగాస్తవం పఠించి, తల్లి, కంకణాల్ని ధరించిన నీ చేతుల్ని వీరందరికీ చూపి సంతోషం కలిగించు అంటూ నమస్కరించాడు. వెంటనే నదిలో నుంచి రెండు చేతులు పైకి లేచాయి. దివ్యమైన ప్రకాశంతో వెలిగిపోతున్న ఆ చేతులకి హరిహరరాయలు భాస్కరుడికి తొడిగిన పచ్చల కంకణాలున్నాయి. కొద్ది క్షణాలు గడిచాక ఆ చేతులు తిరిగి నీటిలోకి వెళ్ళిపోయాయి. ఈ దృశ్యం చూసి గట్టుపైన ఉన్న అందరికీ కూడా క్షణకాలం నోట మాట రాలేదు. ఆ అద్భుత దృశ్యాన్ని అలాగే తేరిపార చూశారు. ఇది జరిగాక రాయలవారికి చాలా సిగ్గు కలిగింది. ఆయన నగరానికి వెళ్ళిపోయిన తర్వాత మంత్రి భాస్కరుణ్ణి పిలిపించి క్షమాపణలు చెప్పుకున్నాడు. మంత్రి భాస్కరుడు, మహారాజా, నాలాంటి వారిని ఎందరినో తమరు కాపాడుతున్నారు. నాకు మీరు క్షమాపణలు చెప్పడం ఏమిటి? నాకు తమ అనుగ్రహం ఉంటే చాలు, అదే 10,000 అన్నాడు మంత్రి భాస్కరుడు వినయంగా. చూశారా, నదుల్ని మన పూర్వీకులు ఎంత శ్రద్ధగా ఆరాధించేవారో, ఆ నదులకి ఎంత మహిమ ఉండేదో, ఎంత పవిత్రంగానో ఎంత స్వచ్ఛంగానో ఉండేవో ఈ కథను బట్టి మనకు తెలుస్తోంది కదా. మనం కూడా నదుల్ని పవిత్రంగా చూద్దాము, వాటిని శుభ్రంగా ఉంచుదాము, స్వచ్ఛమైన నీటిని మనం పొందుదాము, గంగామాతని ఆరాధిద్దాము. తర్వాతి భాగంలో మరొక మంచి కథని చెప్పుకుందాం. హరి ఓం.